నమస్తే, welcome Samatha Bharat news channel. మన ముందున్నారు దళిత గాయకుడు ఎల్లు శ్రీనివాసులు గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం.
ప్రేక్షకులందరికీ నా జై భీములు.
సేనన్న గారు, ఇప్పుడు మీది సొంత ఊరు, సొంత నియోజకవర్గం, సొంత జిల్లా ఏది?
నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం పెద్ద పొడుగుపాడు గ్రామం.
అయితే మీకు చిన్ననాటి నుంచి ఈ ఉద్యమ స్ఫూర్తి అనేది ఎలా అలవాటైంది? ఎవరినైనా చూసి ఆదర్శంగా తీసుకున్నారా? ప్రజల కోసం ఉద్యమం చేయాలా, ప్రజా పోరాటాల్లో భాగం అవ్వాలా అని చెప్పి మీరు ఆ ఆలోచన ఎలా కలిగింది మీకు?
వాస్తవంగా ఒక నా చిన్నప్పటి గుర్తులు చెప్పుకోవాలి. ఉద్యమాల వైపు నన్ను ఎట్లా నేను వచ్చినాను అని అనేది నా పొడుగుపాడు ప్రస్థానం నుంచి చెప్పుకోవాలి. ఆనాడు గద్దరన్న గారు మా ఊరికి ఇదా ప్రపంచం నాటక వేసేదానికి వచ్చినాడు. అప్పుడు నేను నా వయసు పద్నాలుగు సంవత్సరాలు. అప్పుడు ఆ డయాస్ మీద మేమంతా కూడా డ్యాన్స్ చేయటం జరిగినది. అప్పటి నుంచి గద్దరన్న స్ఫూర్తితో ఈ పాట అనే కార్యక్రమాన్ని నా గొంతులో వస్తుందంటే ప్రజాగాయకుడి గద్దర్.
మీరు అనేక సమస్యలపైన పోరాటాలు చేస్తుంటారు. అయితే మీకు బాగా గుర్తుండి సమస్య, ప్రజలకు ఉపయోగపడే సమస్య ఒకటి చెప్పండి.
పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కారంచేడు మారణకాండ జరిగినప్పుడు అప్పుడు నా వయసు పద్దెనిమిది సంవత్సరాలు. ఆనాటి ఉద్యమంలో కారంచేడులో జరిగినటువంటి మారణకాండకి నేను ఎవరైతే ఆ ఉద్యమాన్ని నడిపినారో కత్తి పద్మారావు అన్న, ఆయన స్పీచ్లింటూ ఉత్తేజితున్నయ్యి బాబాసాహెబ్ అంబేద్కర్ అప్పుడే నాకు తెలిసింది.
ఉత్తేజపరిచి పోరాటం వైపు మిమ్మల్ని బాగా నడిచే విధంగా చేసిందనమాట. ఇప్పుడు చుండూరులో కూడా గతంలో జరిగింది కదా సమస్య, ఆ సమస్యలో ఏమైనా పాల్గొన్నారా?
చుండూరు ఆగస్టు ఆరు తొంభై ఒకటో తేదీన చుండూరు మారణకాండ జరిగింది. ఆ ఉద్యమంలో కూడా పద్మారావుతో కలిసి పోరాటం చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆ ఆ పోరాటంలో కూడా అప్పుడు మమ్మల్ని అరెస్ట్ చేసేటటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. అరెస్ట్ అయ్యాం కూడా. అప్పుడు ఆనాడు పద్మారావు అన్నతో కలి కలిసి నడవటం జరిగింది.
అదేవిధంగా మీ నెల్లూరు జిల్లా ప్రాంతంలో ఏదైనా భూ సమస్యలు కావచ్చు, దళిత సమస్యలు కావచ్చు, ఆ సమస్యలపైన మీరేమైనా పనిచేస్తున్నారా?
దళిత సంఘాలతో ఏ అయితే పేద ప్రజలు అణగారినటువంటి వర్గాల మీద జరుగుతున్నటువంటి వివక్షత, దాడులు వాటి మీద అందరితో కలిసి నేను కూడా పాల్గొన్నటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి.
నెల్లూరు జిల్లాలో దళిత నేత, దళిత నాయకుడు మన ఎస్ ప్రసాద్ అన్న గారితో మీకు మంచి సంబంధాలు ఉన్నాయని చాలా ప్రచారం ఉంది. అయితే ఎస్ ప్రసాద్ అన్న గారితో మీరు ఎలాంటి సమస్యల్లో పాల్గొన్నారు, ఎలాంటి పోరాటాలు చేపట్టారు?
ఆనాడు దళిత మహాసభ జిల్లా అధ్యక్షుడు ఎస్ ప్రసాద్ బ్యాంకీలో ఉద్యోగం బ్యాంకులో ఉద్యోగస్తుడు. ఆనాటి దళిత ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి సుఖపల్లి ప్రసాద్ అన్న ఆనాడు దళిత ఉద్యమాన్ని ఉవ్వెత్తున ప్రతి ఒక్క పల్లికి తీసుకోబోయినటువంటి దళిత ఉద్యమ నేత సుఖపల్లి ప్రసాద్ అన్నని చెప్పుకోవచ్చు. ఆ అన్నతో నేను తిరిగినటువంటి కార్యక్రమాలు నిజంగా ప్రసాదన్న ప్రసాదన్న అంటే ఒక అంబేద్కర్ భావజాలంతో నడిచినటువంటి వ్యక్తి. ఆనాడు బుచ్చిలో జరిగినటువంటి అంబేద్కర్ భవనానికి ప్రసాదన్న చేసినటువంటి ఉద్యమం, ఆ ఉద్యమంలో కూడా మేమందరం చాలా ప్రజా సంఘాలు కావచ్చు, అంబేద్కర్ సంఘాలు కావచ్చు, దళిత సంఘాలు కావచ్చు, అందరూ ఆ కార్యక్రమానికి నాయకత్వం వహించారు.
నెల్లూరు జిల్లాలో ఈ మీరు చేసినటువంటి పోరాటాల్లో మీకు బాగా గుర్తున్నటువంటి పోరాటం ఏది?
రాముడుపాలెంలో భూపోరాటం, అదే దళిత మా దళిత ఉద్యమ నేత ఎస్ ప్రసాద్ అన్న ఆధ్వర్యంలో ఆ భూ పోరాటంలో పాల్గొనటం జరిగింది. ఆ భూములు వచ్చేదాకా వంద ఎకరాలు దళితుల పక్షాన నిలబడినటువంటి ఎస్ ప్రసాద్ అన్నతో ఇంకా చాలామంది నాయకులు ఆ ఉద్యమానికి ప్రసాద్ అన్న దళిత ఉద్యమ ఆధ్వర్యంలో ఆ కార్యక్రమం జరిగింది, విజయం సాధించింది.
మీరున్నటువంటి ప్రాంతంలో ఏమైనా భూ పోరాటాలు, ప్రజా సమస్యల్లో పాల్గొన్నారా?
దళిత ఉద్యమ మహాసభ ఆధ్వర్యంలో దండిగుంట, రామతీర్థం, మానేగుంటపాడు భూపోరాటాల్లో కలిసి తిరగటం జరిగింది. వాళ్ళ పక్షాన నిలబడటం జరిగింది.
మీరు పాటలు బాగా పాడతారని చాలా మంచి పేరుంది, గాయకుడు అనే ఒక బిరుదు కూడా మీకుంది. అయితే ఒక పాట పాడి వినిపించవలసిందిగా కోరుకుంటున్నాం.
నాడు ప్రభావితం చేసినటువంటి పాట కావచ్చు. ఆ ఉద్యమ సమయాల్లో అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి చుక్కలు కురవంగో, ముందుగా నిన్ను తలచి పాటలు పాడేము, చీకటి మా బ్రతుకుల్లో సూర్యుడు కొలవంగో, అందుకో దండాలు బాబా అంబేద్కరా. నీ ఊరు అంబవాడ, నీ జిల్లా రత్నగిరి, ఏప్రిల్ పద్నాలుగున పుట్టిన రోజంట, ఈ దళిత జాతి పీడితులకు పండుగ దినమంటో, అందుకో దండాలు బాబా అంబేద్కరా.
అదేవిధంగా ఈ ఈ ఇంకొక పాట బాగా పాడతారు అనేది కూడా మాకు తెలిసింది. జోహార్లు అందుకో భీమారావు అనే పాట కూడా మీరు బాగా పాడతారు అనేది బాగా ఉంది. ఆ పాటను కూడా కొంచెం వినిపించాలని కోరుకుంటున్నాం.
మా గురువు గారు బాలకృష్ణ జై భీమ్ కళాసైన్యం గాయకుడు బాలకృష్ణ సార్ గారితో తిరగటం జరిగింది చాలా కార్యక్రమాల్లో. నిజ నిజంగా ఆ పాటను కూడా నాకు ఎంతో ఉత్తేజాన్ని తెచ్చింది. నీ చూపుడు వేలు ఇంకా మమ్మల్ని సూదై గుండుల్లో గుచ్చుతూ ఉంది, ఆత్మగౌరవము అమ్ముకోవద్దని వెన్ను తట్టి మరి వెంటాడుతుంది. అయ్యా జోహార్లందుకో భీమారావో, మా జై భీములందుకో భీమారావా, జోహార్లందుకో భీమారావో, మా జై భీములందుకో భీమారావా. అంటరాని తనము వెంటాడినప్పుడు, బండిలో నుండి తోసేసినప్పుడు, సత్రము నుండి గెంటేసినప్పుడు, సత్రము నుండి గెంటేసినప్పుడు, ఆ నువ్వు చేసిన శబదం భీమారావో, నీవు చేసిన శబదం భీమారావో, మా సంకెళ్ళు తెంచింది భీమారావా, జోహార్లందుకు భీమారావో, మా జై భీములందుకు భీమారావా. సూర్యుడి క్రింద ఈ భూమి మీద ఏ ఒక్క మేధావి ఏ ఒక్క జాతికై పడనన్ని కష్టాలు పడ్డావు మాకై, నిద్రాహారాలు రెండు మాని, నిద్రాహారాలు రెండు మాని, గడియారములో భీమారావో, నా తండ్రి గడియారములో భీమారావో, క్షణాల ముల్లై శ్రమించావా. రాపూర్లో జరిగినటువంటి దళితుల మీద దాడి, ఆ దాడి విషయంలో దళిత నాయకులు, బహుజన నాయకులు, అందరూ కళాకారులు, మేధావులంతా కూడా ఆ కార్యక్రమానికి పోవటం జరిగింది. అప్పుడు పాటతో నా స్పందనను తెలియపరిచాను. ఉన్నది ఊరు బయట, దాని పేరే నామాలపేట, దాని పేరే నామాదిగపేట. ఉన్నది ఊరు బయట, దాని పేరే నామాలపేట, దాని పేరే నామాదిగపేట. మితే ప్రాణాలు పెడతారు, వీళ్ళ బలమునంత దారబోస్తారు. వీళ్ళు నమ్మితే ప్రాణాలు పెడతారు, వీళ్ళ బలమునంత దారబోస్తారు. వీళ్ళు మంచితనానికి గుర్తులు, ఏ పూజకు నోచని పువ్వులు.
సీనన్న గారు,
Thank you.
మీ యొక్క విలువైనటువంటి సమయాన్ని మాకు కేటాయించి మీ జీవితంలో జరిగినటువంటి ఉద్యమాల గురించి మాతో పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మీకు కూడా ధన్యవాదాలు.
జై.